నీకు ఇచ్చే ముందు తు తు అని ఊసి ఇచ్చారు, తింటావా? తింటావా? తినవుగా? అంటే బుద్ధి ఉంది కదండి, శాస్త్రిక బుద్ధి పనిచేస్తుందిగా. పోని నువ్వే నీకు ఇచ్చిన పాయసంలో తు తు అని ఊసుకు తింటావా? అంటే బుద్ధి ఉందిగా. పసిపెట్టుకున్న బుద్ధి మీకు ఉండాలా వద్దా? అంటే వాడు ఉమ్మేస్తాడు తెలుసుగా మనకి, ఇది కూడా వేస్తాడు తెలుసు కదా. తెలుసా, బెంగళూరులో పానీపూరిలో ఉప్పు తక్కువైంది, ఆడి పానీ కనిపించాడు. నా చిచ్చి కాదు. అందుకని కొనేటప్పుడు తినేటప్పుడు హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకండి. అర్థమైందిగా? సో చిన్ని బిడ్డ మా బంగారు తల్లి, శాస్త్రకున్న బుద్ధి మీకు కూడా ఉండాలని కోరుకుంటూ, శాస్త్రలాగే అందరూ కూడా బుర్ర వాడాలని కోరుకుంటూ, మా బంగారు తల్లి. అలాగే అమ్మో, మీది గోల, మాది మాల, ఇదేమో బాల. అమ్మ చూసారా, సహస్ర మెడలో పువ్వులు, సహస్ర మొక్కల్లో నవ్వులు. ఇలా చిన్న బిడ్డలను కాపాడుకోవద్దా? బంగారు తల్లులు చక్కగా వింటున్నారు, కూర్చున్నారు, అమ్మతో నాన్నతో వచ్చి. కాబట్టి పసిపిల్లలకు ఉండే బుద్ధి లేకుండా ఆ భయ్యా ఏ కేజీ దేదో, ఏంటి దేదో, ఇస్కా సాత్ ఇస్కా సాత్. ఏ అర్థమైందా? మా వెంకటేష్ గారికి అర్థమైంది, మా రవిశంకర్కి అర్థమైంది, మా కుప్పానికి అర్థమైంది. మీకు అర్థం కాదేంటి? అర్థమైందా? కాబట్టి ఎక్కడ పడితే అక్కడ కొనకండి, ఎక్కడ పడితే అక్కడ తినకండి. అర్థమైందా? నన్ను ఆఖరి విషయం చెప్పేస్తాను, కీర్తన చేసి మనం వెళ్దాం. వెళ్దామా ఉందామా? ఆకలి వేయట్లేదే, అంత కేకలే. సరే, ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి. అబ్బా ఏమిటండి ఇది, చెరువా? అందులో కమలాలా? ఎంత వేగం అసలు. ఆహాహాహా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా గోవిందా. ఈ మహాభారతంలో ఒక చివరి సన్నివేశాలు మీకు తర్వాత చెప్తారు. కానీ ఈ ప్రారంభము మధ్యలో మనం చాలా మాట్లాడుకునే మీరు విన్నారు, చాలా చాలా విన్నారు, చాలామంది గురించి విన్నారు. నర్తనశాల దాకా వచ్చేసారా? అవన్నీ దాటేశారు కదా. నడుస్తుందా? ఇప్పుడు ఎక్కడున్నారు? ఏ పర్వం? విరాట్. అబ్బా అక్కడే ఉన్నాం, తెలియకుండానే అడిగానా? మొత్తం ఎన్ని పర్వాలు? నేను చకచక అడుగుతాను, మీరు చకచక చెప్పాలి. మహాభారతంలో ఎన్ని పర్వాలు? మహాభారతం ఎన్ని రోజులు జరిగింది? 18 రోజులే.
అచ్చా పాపం వీళ్ళు, అచ్చా వీళ్ళు ఈ కాదు గలిసిబుద్ధి నుంచి అక్కడికి వెళ్ళలేదు, కురుక్షేత్రానికి వెళ్ళాలి, ఇక్కడే ఉన్నారు. ఒకసారి కురుక్షేత్రానికి వెళ్ళండి.
నాలుగు పర్వాలు చెప్పింది ఇక్కడ.
ఆహాహా. పోనీ ఎన్ని పర్వాలు చెప్పినా మహాభారతంలో ఎన్ని పర్వాలు ఉన్నాయి? మహాభారతం ఎన్ని రోజులు జరిగింది? ఎన్ని అక్షోణీల సైన్యం? 18. అయ్యప్ప స్వామి గుడికి మెట్లెన్ని? మంత్రపుష్పంలో శ్లోకాలెన్ని? ఈశోపనిషత్తులో శ్లోకాలెన్ని? అమ్మవారి శక్తిపీఠాలెన్ని? రామానుజుల వారు వాళ్ళ గురువుగారి దగ్గర దీక్ష కోసం ఎన్నిసార్లు తిరిగారు? భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఇప్పుడు చెప్పండి మొత్తం ఎన్ని 18? ఏ లెక్కెట్లే? లెక్క పెట్టలేదా? పోనీ మీకు ఇంకో ట్విస్ట్, ఇంకో ట్విస్టు టెస్ట్ చెప్పనా? ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. చెప్పండి ఎన్ని పూర్ణాలు వచ్చినాయి? ఏందమ్మా లెక్కెత్తిలోపల 2 పోయింది. పోనీ సరే, ఇప్పుడు ఆ బంగారు తల్లి ఉంది, ఏం పేరు అమ్మా? ఏం పేరు నువ్వు? అమ్మ నువ్వురా? ఏం పేరు నువ్వు? ఏం పేరు? తేజ. నేను పాట రాసినట్టున్నావు కదా ఇందాక, నేను చెప్తుండే గబగబా పాట రాసేసింది. అలా ఉండాలి షార్పు నేర్పు, మన యువతలో రావాల్సిన మార్పు. I'm very happy. ఇది మళ్ళీ ఒక్కసారి చెప్తాను, చెప్పండి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఒక్క చిన్న పిల్ల చేయొద్దు చెప్పండి. నువ్వే చెప్తావా? నీకు తెలిసిపోయిందా? ఎన్ని వచ్చినాయమ్మా? 8 వచ్చినాయా? నువ్వు ఒకటి ఎక్కువ చదివావు. ఏరా నువ్వు చెప్పరా హీరో? ఎన్ని? వాడు 2 3 ఎక్కువ చదివేశాడు. అమ్మ తల్లి చెప్పు, నువ్వు 8 చెప్పావు, నువ్వు చెప్పరా? ఏ నుంచో దా బంగారు, దా దాను రారా దా దా. చెవులు బాగా వాడింది. మీరందరూ చెవులు వాడుతున్నారు. ఏం పేరు తల్లి? లక్ష్మీ ప్రసన్న. మా అమ్మ, మా చెల్లి, మా బంగారు తల్లి. గిదవిగాండి 7 సార్లు లెక్క పెడదాం నెమ్మదిగా.
ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే కదా. బాగా విన్నారా? సో అలాగే ఈ 18 ఇంకా చాలా ఉన్నాయి, నేను కొన్నే చెప్పా. ఇప్పుడు ఒక్క ప్రశ్న అడుగుతాను, ఒక్కసారి అడుగుతా, మీరందరూ గట్టిగా గాలి పీల్చుకుని వదలండి. ఒక్కసారి రెడీగా ఉన్నారా? గాలి పీల్చుకుని నా చూస్తూ ఉండాలి, మళ్ళీ అడగండి అనకూడదు. రెడీయా? అడుగుతున్నా. ఇది జరిగేది మహాభారతమే కానీ ప్రశ్న మాత్రం రామాయణంది. అడగనా? ఒకసారి అడుగుతా. రామాయణంలో కోతులన్నీ, రావణాసురుడి మూతులన్నీ, దుర్గాదేవి చేతులన్నీ, రాముడికి సీతలన్నీ, మీ వీపు మీద వాతలన్నీ, లక్ష్మణుడు గీసిన గీతలన్నీ, మొత్తం 6 క్వశ్చన్లు కలిపి అడిగా. మీకు తెలిస్తే చెయ్యెత్తాలి, నోరెప్పద్దు. ఇందులో 6 క్వశ్చన్లో 5 చెప్పినా సరే మీకు గిఫ్ట్, తర్వాత నేను షిఫ్ట్ ఎక్కుతాను లిఫ్ట్, చెప్పకపోతే రిఫ్ట్. 6 క్వశ్చన్లో 5 చెప్పగలరా? 4 చెప్పగలరా? అసలు ఆన్సర్ చెప్పద్దు, ఈ క్వశ్చన్ రిపీట్ చేయగలరా? క్వశ్చన్ రిపీట్ చేయలేరా? మళ్ళీ అడగనా? ఇప్పుడు రెడీ కదా? రెడీయా? అడగనా? రామాయణంలో కోతులన్నీ, రావణాసురుడి మూతులన్నీ, దుర్గాదేవి చేతులన్నీ, రాముడికి సీతలన్నీ, లక్ష్మణ్ గీసిన గీతలన్నీ, మీ వీపు మీద వాతలన్నీ. 6 క్వశ్చన్లు నాకు 5 చెప్తారా, 4 చెప్తారా? చెయ్యొత్తండి. పిల్లలు చెప్తే ఆనందం. ఏ నువ్వే చెప్పేస్తావా? చెప్పేస్తావా? క్వశ్చన్ చెప్తారా? క్వశ్చన్ చెప్తే చాలు, ఆన్సర్ చెప్తే వెరీ వెరీ గుడ్, క్వశ్చన్ చెప్తే వెరీ గుడ్. ఎవరు క్వశ్చన్ వాళ్ళకి మైక్ ఇచ్చేది? ఎవరికైనా ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి. అయిపోతే ఇంక వెళ్ళిపోదాం. అన్న మైక్ ఎత్తపడుకుని ఆనందం తినేద్దాం. నేనేం తిన్నాం, నేను రాత్రి కూడా ఒక్క పూట ఉండు. ఎవరు రావాలి? హీరో ఏం పేరు రావాలి? చకచక నువ్వు చెప్పగానే మేము పక్క పక్క ఇంటికి వెళ్ళాలి, టక టక, ఎందుకంటే లోపల నక నక.
అమ్మవారి చేతులు.
నువ్వు ఆన్సర్ చెప్తావా, క్వశ్చన్ చెప్తావా?
ఆన్సర్.
అమ్మవారి చేతులు ఎన్ని?
18.
ఓకే, మిగిలిన క్వశ్చన్ నువ్వే వేసి ఆన్సర్ చెప్పాలి. మరి అంటే ఎలా? మేమేం చెప్పాం, నువ్వే అన్నీ చెప్పాలి. క్వశ్చన్ చెప్పినా చాలు, ఆన్సర్ చెప్పినా చాలు, మేమే హెల్ప్ చేయం.
ఒక క్వశ్చన్ చెప్పినాయి కదా.
ఒకటి చెప్పావు, ఇంకా 5, ఇంకో 4 చెప్పు చాలు.
లక్ష్మణుడు ఎన్ని గీతలు గీశాడు?
ఏ హెల్ప్ చేయొద్దు ప్లీజ్. ఏ నేను చెప్పు. Very good, very good. వాడు డౌట్ఫుల్గా చెప్పాడు కానీ ఇలా చెప్పాడు. ఏం పేరు నీ పేరు?
అభిరామ్.
అభిరామ దయాకర దాశరథే జగదేక ధనుద్ధర ధీరనుతే. He's a Dheera, that's why I call him hero. ఇప్పుడు బాగా తినరా, అసలు లావే లేవు కదా, సన్నగాను పైన ఊరికే పైన పటారంలా ఉంది. ఇది వేసావు బలం, బలమేది? పర్లే, బలంగా ఉండరా, స్ట్రాంగ్గా. ఏం చదువుతున్నావు?
ఫోర్త్.
పర్లే, బాగా తినాలి, బాగా వినాలి, బాగా చదవాలి. 2 చెప్పేసావు కష్టపడి, ఇంకా 2 చెప్పు చాలు. ఎవరు హెల్ప్ చేయకండి. ఏ గర్శ కృతిక సవాల్ క్లూ రాముడు వారి భార్య
మండోదరి.
కుప్పం. ఏమడిగాను నేను? నేను అడిగింది అదేనా? ఏ రావణాసురుడి భార్య అడిగానా? ఏ నేను అడిగానా? అలా వినపడిందా? మీరందరూ అంతా సార్ లంకలో ఉన్నారన్నమాట. సరే, రాముడు వారి భార్య.
సీత.
సరే, క్వశ్చన్ అదే, ఎంతమంది రాముడు వారికి సీతలు ఎంతమంది? 1 అయిపోయి 3 అయిపోయినాయి. ఇంకేముంది? రావణాసురుడు మూతులేండి. ఎవరు చెప్పకూడదు, ప్లీజ్, మౌనం, సైలెన్స్.
10.
ఇంకేం మిగిలింది? పెద్దది ఫస్ట్ క్వశ్చన్. రామాయణంలో ఎన్ని ఎన్ని ఉన్నాయి? మీరు కూడా చెప్పలేరు తెలుసా మీకు? అడిగారు వాల్మీకిని ఎంతమంది అని అంటే వారు ఏం చెప్పారంటే 1 వేసి పక్కన 70 సున్నాలు పెట్టుకున్నారు. ఇన్ఫినిట్, అనంతమైన సంఖ్య అది, కోట్ల మంది వానరులు. కాబట్టి రామాయణంలో రాముడికి సీత 1, లక్ష్మణుడికి గీసిన గీత 1, అక్కడ చేతులు 10, ఇక్కడ మూతులు 10, ఈడు విన్ను. కంగ్రాట్స్ సార్ చిన్ను. మరి ఇంకోటి మిగిలిపోయింది ఏంటి? వీపు మీద వాతలు ఏం లేవు కదా, అమ్మ కొట్టలే కదా. నీలాంటి కొండని, బంగారు కొండని ఎందుకు కొడతారా?
నానా ఆల్ the best. నువ్వు ఏ లెవెల్కి రావాలంటే వీడు ఒక్కడే కాదు, ఇక్కడున్న పిల్లలందరూ 100 క్వశ్చన్లు టక టక అని రామాయణంలో అడిగితే చక చక అని చెప్పారు. అదవుతుందా? రాముడు వాళ్ళ నాన్న పేరు ఒక్కసారి మాహిష్మతి, ఊపిరి పీల్చుకో. పర్లే, వస్తుంది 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 వస్తుంది. ఏ తీవారా నువ్వు ఏమని కొట్టండి.
దశరథుడు,
మాహిష్మతి ఊపిరి పీల్చుకుంది, గరిసె గుర్తు పరువు నిలబెట్టి. ఎవరు? తమ్ముడు కొడుకు. వెరీ గుడ్, వెరీ గుడ్, దమ్ముంది నానా. సో ఇలా నేను 100 క్వశ్చన్లు అడుగుతాను, నువ్వు 1 year time తీసుకో. 1 year నా నెంబర్ ఇస్తా. 1 year తర్వాత నువ్వు స్వామీజీ నేను రెడీ అని చెప్పు. అదే రామాయణం ఏమడిగినా చెప్పాలి, అర్థమైందా? ఏమడిగినా చెప్పాలి. రావణాసురుడు తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు, ఏం పేర్లు?
విభీషణుడు, కుంభకర్ణుడు,
కొట్టండి రా, వెయ్యండి వీరతాడు కుర్చీ. రామాయణం ఎవరు రాశారు?
వాల్మీకి,
మహాభారతం ఎవరు రచించారు?
వేదవ్యాసుడు.
ఇలా మన ధర్మం విషయంలో చాలా తెలుసుకుని మనం అమ్మో ఎంత ఉందా అని అందరికీ అర్థమయ్యి అందరూ ఈ ధర్మాన్ని విడిచిపెట్టకుండా సక్రమంగా జీవించాలంటే మనకి జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానాన్ని మనం ఆచరించాలి. నాన్న ఆల్ the best నాన్న. ఇప్పుడు నువ్వు షిఫ్ట్, తర్వాత నీ గిఫ్ట్ నాన్న. Thank you, very good, all the best, give the big hand.
ఒక మాట గురుగారు, చిన్న మాట. మా శేషగుప్తి మహాభారత వారసులలో పురుషోత్తములు బ్రహ్మముహూర్తంలో లేవడం ప్రారంభం చేశారు. దానికి కొంచెం.
విన్నా, ఆ మాట కూడా విన్నాను. మీరు పుణ్యాత్ములు, మంచి ఊరు, మంచివారని ఎందుకన్నానంటే, నాకు సత్యనారాయణ గారు వాళ్ళ ఇంట్లో భోజనం చేసేటప్పుడు చెప్పారు, మా ఊరి వాళ్ళు శ్రీనివాస గురూజీ గారి మాటలు విని పొద్దున్న లేవడం ప్రారంభించారు. They are not belongs to బ్రహ్మరాక్షసాస్, they are belongs to Brahmi ముహూర్తన. బ్రాహ్మీ ముహూర్తము అని పిలువబడేటువంటి ఉత్తమ కాలము, అది చాలా గొప్పది. మాకు అనుభవం, ఎందుకంటే పొద్దున్న మంగళహారతికి లేస్తాం కదా, మేము ఎప్పుడైనా లేటుగా లేచినప్పుడు చేసే జపం ఏడుస్తూ అని వెళ్తుంది. అదే పొద్దున్నే 3కి లేచి స్నానాలు చేసి హారతికి వెళ్ళి అప్పుడు జపం చేస్తుంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అప్పుడు కోరమండల ఎక్స్ప్రెస్లా, తెలంగాణ ఎక్స్ప్రెస్లా రై రయ్యమని వెళ్ళిపోతుంది. అదే మనం ఎప్పుడో మధ్యాహ్నం లేచి అర్ధరాత్రి చేస్తే అప్పుడు అని గూడ్స్ బండిలో వెళ్తుంది. కాబట్టి చాలా ముఖ్యమైన పనులు, రెండు మంచి పనులు మీరు చేస్తున్నారు. ఈ గరిసె గుర్తుని చూసి గర్వపడండి. తెలంగాణ ప్రజానీకమా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళరా, ఈ ఊరి వాళ్ళల్లా మిగిలిన వాళ్ళు కూడా తయారవ్వండి. ఉదయాన్నే లేవండి. ఆదివారం నాడు ఏదైతే నిషేధమో దాన్ని మీరు ఆచరణ చేయండి. ఈ ఊరి వాళ్ళలాగా ఉత్తముల్లా జీవించండి. ఈ గరిసెగుర్తి ప్రజలందరికీ మహాభారత కర్త అయినటువంటి వ్యాసుల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించి మీరందరూ కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు పరమాత్మ యొక్క అనుగ్రహం లభించి ఆయన చరించినటువంటి ప్రదేశాలు అయినటువంటి మధుర, బృందావనము, కురుక్షేత్రము, బదరి ఇత్యాది పుణ్యక్షేత్రాలు మీరందరూ సందర్శించి ఆ భాగ్యాన్ని మీరు పొంది ఆ ఆనందాన్ని మీరు పొందాలని నేను శతదా సహస్రదా కోరుకుంటున్నాను. ఒక్క విషయం చెప్పి కూర్చున్నాను విధమే. సో మనం ఈ సందర్భంలో ఒక్క మహాభారతంలో మరొక్క విషయం నేను చెప్పి నేను ముగిస్తాను. అదేమిటంటే మనకి తెలిసినప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ వింటూ ఉండాలి. ఎంత చెప్పినా ఈ మహాభారతం అవ్వనటువంటి ఒక గని, అది చిన్నది కాదు. మహాభారతంలోనే సక్తుప్రస్తుడు, అదైందా? అక్కడ రాక రాలేదు మీరు. వారు చెప్పినప్పుడు మళ్ళీ వినండి, ఇప్పుడైతే చెప్పేస్తాను, ఎందుకంటే అది చాలా పెద్దదైనప్పటికీ చాలా షార్ట్గా చెప్పేస్తాను, మీరు మళ్ళీ వినండి. మనందరికీ ఒక లక్షణం ఉంటుంది, ఏమిటంటే పిల్లల్ని చూడండి, వాళ్ళ బొమ్మలు తీసుకుంటే ఏమంటారు? ఇది నాది అంటారా? వాడు శిశువు. నీకు 50, 60, 70 వచ్చాక కూడా నాది అంటే కదా. శిశువు అన్నాడంటే జ్ఞానం లేదు. మనం నాది అన్న ప్రతిదీ సోది, ఏది రాదు కదా. ఏదన్నా మనతో వస్తుందా? కాచిగూడ రైల్వే స్టేషన్లో రైలు ఎక్కా, ఎండగా ఉంది, లగేజ్ ఎక్కువ ఉంది, ఎక్కి ఎక్కి చెమటలు పడతాయా? నీరసం వస్తుందా? ఆ ఏదో సీట్ ఉంది, అలా జారబడ్డా సామాన్లు అక్కడ పెట్టి. వాడు ఎదురు సీట్లో వాడు ఉండి, సార్ ఆ సీటు మాది అన్నాడు. ఏ ఊళ్ళో దిగుతావు అన్నా. ఏదో ఊరు చెప్పాను. ఓ పని చేయి, దిగినప్పుడు ఈ సీటు పీక్కు నేర్పోవాలి.
వీడి సోది వీడు వాడిదంట, వాడి సీట్లో నేను ఎందుకు కూర్చుంటా, ఎండలో మోసుకొచ్చి కూర్చుందాం, మాకు సీటు మాకు నెంబర్ ఉండదా అంటే అంత జ్ఞానం లేకుండా జీవిస్తున్నారు. అలా ఉండకూడదు. ఈ సత్తుప్రస్తుడి విషయం ఎందుకు చెప్తున్నానంటే, దాదాపు నెల రోజులు తిండి లేదు. ఎక్కడో వెతగ్గా వెతగ్గా కొంచెం పిండి దొరికింది. ఆ పిండితో 4 రొట్టెలు చేసుకున్నారు. కాస్త ఆ నలుగురు ఆకుల్లో ఆ రొట్టెలను పెట్టుకుని మంత్రం చెప్పి అవపాసన పట్టి తినబోతున్నారు. బయట నుంచి ఒక ఆయన వచ్చాడు. అమ్మ 10 రోజుల నుంచి తినలేదు, ఆకలి అని. వెంటనే ఇంటి యజమాని ఏం చేశాడు? అయ్యో, ఇంటికి వచ్చిన అతిథిని ఎవరితో పోలుస్తారు కదా, మనందరికీ తెలుసుగా, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అది మన దేశం. అర్థమైందా? ఇప్పుడు ఒక సాంగు నేను పాడాను, ఈ వారంలో మిలియన్స్ మంది చూశారు. ఆ పాటలో ఉంది, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా, ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. ఎందుకు మన స్వర్గం కంటే ఇది గొప్పదంటే, మనకింత సంస్కృతి ఉంది. వచ్చిన వాడు దొంగైనా కూడా అతిథి అనుకుని వాళ్ళందరినీ ఫోన్లే వ్యాపారం చేసుకోండి అని మనం స్థలాలు ఇస్తే, పొలాలు ఇస్తే వాళ్ళు మన మీదకే ఎక్కి మన దేశాన్ని ఆక్రమించి, మన ధర్మాన్ని నాశనం చేసి, మన దేవాలయాలు ఆక్రమించి మన దేశాన్ని చీల్చారు. మన మంచితనం వాళ్ళకి చేతగానితనం అయింది. ఇంకా మనం అలా బతకచ్చా? ఎవడు తమ్ముడు తెలుసుగా సామెత, తమ్ముడు తమ్ముడే అంతనమాట. కాబట్టి ఎవరితో ఎలా ఉండాలో అలాగే ఉండాలి. ఇక్కడ మాత్రం అతిథి విష్ణు సమానుడు అని చెప్పి ఆయన రొట్టి పెట్టాడు. ఆయన అన్నాడు ఔరే అన్నాడు, భార్యది పెట్టారు. ఇంకొకటి అన్నాడు, కొడుకుది పెట్టాడు. ఇంకా ఆకలి తీరలేదన్నాడు, కోడలది కూడా పెట్టారు. అతను చాలా thanks చెప్పి వెళ్ళిపోయాడు. చేతులు కడుక్కుని వెళ్ళిపోయాడు. తిండి లేదు కదా వీళ్ళకి, ఆకలితో నలుగురు మరణించారు. నలుగురు మరణిస్తే వచ్చిన వాడు ఎవరు? ఇంద్రుడు. వాళ్ళ నలుగురిని వెంటనే స్వర్గానికి తీసుకెళ్ళిపోయాడు. స్వర్గానికి తీసుకుపోయాడు. ఇదంతా ఒక ముంగీస చూసింది. ఎవరో? ఆ చేతులు కడుక్కున్న ప్లేసులో, ఆ తిన్న ప్లేసులో దొల్లింది. దొల్లితే ఏమైంది? ఆవిడ ఒళ్ళు సగం బంగారం అయింది.
సగం బంగారం అయింది. సగం బంగారం అయితే మిగిలిన శరీరం కూడా బంగారం కావాలని ధర్మరాజు గారు చేసినటువంటి రాజసూయ యాగానికి వెళ్ళి దొల్లింది. ఆ చేతులు కడిగే చోట ఎందుకు దొల్లుతున్నావు నువ్వు, అలా ఎలా ఎందుకున్నావు సగం బంగారంగా అంటే, అక్కడ దొల్లేను, సగం బంగారం అయ్యాను, అటువంటి గొప్ప దానాలు ఇక్కడ జరుగుతున్నాయి కదా, మీరు చేతులు కడుగుతున్నారు కదా, ఇక్కడ పూర్తి అవుద్దేమో, నా బాడీ అంతా బంగారం అవుతుందేమో అని వచ్చాను. కానీ సప్తుప్రస్తులు దానంతో పోలిస్తే ఇది పెద్దది కాదు. కోట్లు ఖర్చు పెట్టి చేశారు, ఎలా తీసి పడేసి. ఎవరా సప్తుప్రస్తులు అంటే ఈ స్టోరీ అంతా చెప్పింది. ధర్మరాజు గారు కించిత్ బాధపడ్డారు. వాళ్ళు ఈ రాజసూయ ఆయన చాలాసార్లు చేశారు. ఒకసారి రాజసూయం చేసినప్పుడు సక్సెస్ అయిందా లేదా ఎలా తెలుస్తుంది అని కృష్ణుడిని అడిగారు. మీరు గంట కట్టి ఇది ప్రారంభించండి అన్నారు. గంట కట్టారు, అంతా యాగం అయిపోయింది, అందరికీ అన్నదానం, గిఫ్ట్లు, వచ్చేవాళ్ళు శాలువాలు, సన్మానాలు అన్నీ అయిపోయినాయి. మొత్తం కార్యక్రమం అంతా అయిపోయి క్లీన్ శుభ్రం చేసేసి మా పెట్టేశాక గంట దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు. ఎవరు? ఐదుగురు పాండవులు, ద్రౌపది, అందరూ. గంట దాని అంతటా కొట్టుకోవాలి, కొట్టుకోలేదు. బావా ఏమైందన్నారు. సీసీ కెమెరా ఫుటేజ్ తెప్పించాను. సీసీ కెమెరాలు ఉన్నాయి ఇప్పుడు. ఏదో జరిగింది మిస్టేకు, మన వాళ్ళని పిలువు. వేగులు ఉంటారుగా, వేగులు అంటే ఈ వీళ్ళ స్పై అంటారు ఇంగ్లీష్లో, గూఢచారు. వాళ్ళని పిలిచారు. అంతా చూస్తూ ఉంటారు వాళ్ళు, మనలాగే డ్రెస్ కట్టుకుంటారు, కామన్గా ఉంటారు, చూస్తూ ఉంటారు. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అని ఉంటుంది పోలీసు వాళ్ళు, వాళ్ళు మన బట్టలు వేసుకుని వచ్చేస్తుంటారు, ఏం జరిగిందో రిపోర్ట్ ఇచ్చేస్తుంటారు. సో ఇక్కడ తెలంగాణలో వచ్చేది లేదు కానీ ఆంధ్రాలో నేను ఎక్కడికి వెళ్ళినా వచ్చేస్తుంటారు. వాళ్ళకి నా మీద ప్రేమ, అభిమానం. సో అలా వీళ్ళని పిలిచారు. ఏం జరిగింది అంటే, ఒక ఆయన పండితుడు, కాకపోతే ఆయన అలవాటు అలాంటిది, ఆయన అన్నం కలుపుకుని రెండు చేతులతో ఇలా ముద్ద చేసుకుని తిన్నాడు. అన్నంలో పప్పు, కూర, సాంబార్ ఏం వేసారో అవన్నీ కలిపేసి రెండు చేతులతో ఇలా ఉండలా చేసుకుని ఇలా తిన్నాడు. దాన్ని చూసి ఎవరో నవ్వారు, అంతే. రాజసూయాగం సక్సెస్ కానట్టు అయిపోయింది. అంటే ఒక్క అపరాధానికి అంత యాగం పరిపూర్ణం కాలేదు. మళ్ళీ చేశారు, మళ్ళీ చేశారు. కృష్ణుడు ఆకులు ఎత్తాడు. కృష్ణుడు తిన్నవారు ఆకులు. ధర్మరాజు గారు బాధపడి, అదేంటి మన నకుళ్ళు ఉన్నారు, సహదేవుడు ఉన్నారు, చిన్నవాళ్ళు, నువ్వెందుకు చేస్తున్నావు బావా అంటే, నారదుడు వాళ్ళు వచ్చి చెప్పారు, వెర్రి ధర్మరాజా, ఖర్చు అంతా నీ అకౌంటు, పుణ్యం అంతా ఆయన అకౌంటు, నీకు తెలవట్లేదన్న.
సో కాబట్టి అపరాధం చేయకూడదు. మనకి ఎవరైనా నచ్చలేదనుకోండి, వాళ్ళతో చెప్పండి, ఈ విషయంలో మీరు మాకు ఇబ్బంది కలిగించారని. మనం వాళ్ళతో వదిన బాగున్నావా అందాం, ఆవిడ పక్కెళ్ళకి ఈ చుప్పనాది వీళ్ళకి చెప్పడం ఎందుకు, ఇదేదో ఆవిడకే చెప్పచ్చుగా, వింటే వింటది లేకపోతే లేదు. ఆవిడతో మాత్రం మహానటి అని నటించడం ఎందుకు కదా. కాబట్టి మనం అందరం కూడా మహాభారతం ఎన్నో నేర్పిస్తుంది, ధర్మ సూక్ష్మాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మనం నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే బాగా వినాలి. ఎంతో బాగా ఇక్కడ ఎన్నో విషయాలు చెప్పారు. ఈ ఓర్పు గురించి చెప్పారు, మనం తెలివిగా ఉండడం ఎలా చెప్పారు. ఇంకోటి కూడా చెప్పాలనుకున్నాను, చెప్పేసి ముగించేనా? ఎందుకంటే పాపం నిద్ర వచ్చేస్తుంది అందరికీను, ఆకలి కూడా వేస్తుంది. ఇట్లా
ఆకలి లేదు, నిద్ర లేదు, ఏది లేదు, ఇంకా విందాం.
పాపం అన్యాయం, నేను క్లోజ్ చేసేస్తాను. పాపం నేను కూడా 4 గంటలు జర్నీ చేయాలి, పాపం మా డ్రైవర్ కూడా ఇబ్బంది పడతాడు అమ్మా. సో కర్ణుడు గొప్ప దాత అని పేరు కదా.